Welcome to B9 News. నిజం మా ఇజం. నేను మీ డాక్టర్ బిఎన్ఆర్. ఈరోజు మేము ముందుకు రావడానికి గల ప్రధాన అంశం ఏమిటంటే, మనం నిత్యం చూస్తూనే ఉన్నాం, తొందరగా గమ్యస్థానానికి చేరుకోవాలని ప్రయాణికులు కొన్ని సందర్భాల్లో రాంగ్ రూట్లో ప్రయాణించి ప్రమాదాలకు గురై చాలా మంది ప్రాణాలు కోల్పోతూ వారి కుటుంబానికి తీరని లోటునైతే మిగిలిస్తున్నారు. కాబట్టి ఆర్టీసీ బస్సుల్లో అయితే చాలా సురక్షితంగా ఉంటుందని, అదేవిధంగా రాంగ్ రూట్లో ప్రయాణించవద్దని పోలీసులు సైతం ఎన్నో అవగాహన కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. పోలీసులు రోడ్డు ప్రమాదాలు జరగకుండా వాహనదారులకు వారు సూచనలు, సలహాలు ఇస్తున్నా కూడా ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. కానీ ఆర్టీసీ బస్సులు ఈ ప్రమాదాలు జరగకుండా అందరికీ ఆదర్శంగా నిలవాల్సింది పోయి ఆర్టీసీ బస్సులే రాంగ్ రూట్లో ప్రయాణిస్తే అది ఆ బస్సు డ్రైవర్ నిర్లక్ష్యమా, ఆ డిపో మేనేజర్ నిర్లక్ష్యమా, లేదా ఆర్టీసీ ఎండి సజ్జనార్ గారి నిర్లక్ష్యమా? ఎవరి నిర్లక్ష్యం? ఆర్టీసీని ప్రజలకు ఆదర్శంగా నిలపాల్సింది పోయి ఈ విధంగా రాంగ్ రూట్లో ప్రయాణించి ప్రజలకు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు? ఆర్టీసీ బస్సే రాంగ్ రూట్లో ప్రయాణిస్తుంది, మేమెంత అనుకోవాలి కదా. ఇది ఎక్కడ జరిగింది అంటే నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి డిపోకు చెందినటువంటి బస్సు AP 36Z 0101 అనే బస్సు. ఈ బస్సు ఎక్కడ ప్రయాణిస్తుంది రాంగ్ రూట్లో అంటే మార్చాల దగ్గర. అటు సైడ్ రాంగ్ రూట్లో వెళ్ళి ప్రమాదాలకు ఈ బస్సు అయితే త్వరలో అయితే నిలయం కాబోతుంది. దానివల్ల అయితే ఎంతో మంది విద్యార్థుల ప్రాణాలు పోయే అవకాశం కూడా ఉన్నాయి. కాబట్టి కల్వకుర్తి డిపో వారు దీనికి ఏం చెప్పాలనుకుంటున్నారు? మీ వివరణ ఏమిటి? మరి ఆ బస్సు డ్రైవర్ పై మీరు చర్యలు తీసుకుంటారా లేదా? ఆర్టీసీని ఆదర్శంగా నిలుపుతారా లేదా ఈ విధంగా రాంగ్ రూట్లో ప్రయాణించి మీరే ఎవరు ప్రయాణించినా కూడా ఆర్టీసీయే తప్పు చేస్తుంది, మేమెంత అనే విధంగా ఓ ఉదాహరణగా నిలుస్తారా? మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఆర్టీసీ ఎండి సజ్జనార్ ఆర్టీసీని ఆదర్శంగా నిలపాలనుకుంటే దానికి భిన్నంగా ఇక్కడ కల్వకుర్తి డిపోకు సంబంధించినటువంటి బస్సులు అయితే ఉన్నాయి. ఈ మార్చాల దగ్గర రాంగ్ రూట్లో ప్రయాణించి ఎన్నో వాహనాలు గతంలో ఎన్నో ప్రమాదాలకు గురై ప్రాణాలు పోయినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ వీడియోలో చూసినట్లయితే ఒకవైపు లారీ వెళ్తుంటే దానికి ఎదురుగా ఆర్టీసీ బస్సు వెళ్ళడం అయితే జరిగింది. దీనివల్ల ప్రమాదాలు జరిగి విద్యార్థుల ప్రాణాలు పోయే అవకాశం కూడా ఉంది. కాబట్టి దీని మీద ఆర్టీసీ డిపో వారు చర్యలు తీసుకోవాలని అయితే కోరుతున్నాం. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని అయితే మళ్ళీ మేము మీ ముందుకు తీసుకుని వస్తాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మీ B9 news.